మీలో ఎవరైనా దేవా నాకు విశ్వాసాన్ని నేర్పు, నాకు విశ్వాసాన్ని వృద్ధి పొందించు అని అడిగారా ఎప్పుడన్నా? ఎప్పుడన్నా అడిగారా? అడిగితే చేతులు ఎత్తండి. నాకు విశ్వాసాన్ని నేర్పయ్యా, విశ్వాసం కలిగి ఉండటం నేర్పు, విశ్వాసంలో వృద్ధి పొందించు అని అడిగిన వాళ్ళు చేతులు ఎత్తండి. ఖచ్చితంగా ఈ ప్రార్థన చేసిన తర్వాత బహుశా నీకు చాలా శ్రమలు విస్తరించి ఉండొచ్చు. ఎందుకంటే మనకు దేవుడు విశ్వాసాన్ని నేర్పేది శ్రమలోనే. విశ్వాసాన్ని, విశ్వాసం యొక్క బలాన్ని పరీక్షించిన శ్రమలోనే, విశ్వాసాన్ని బలపరిచిన శ్రమలోనే, విశ్వాసాన్ని నేర్పిన శ్రమలోనే, విశ్వాసాన్ని వృద్ధి పొందించిన శ్రమలోనే. అర్థమైతే ముగిస్తాయి. ఇక నేను చెప్పింది మీకు అర్థమైతే దేవునికి స్తోత్రం. ఎంతమందికి అర్థమైందో చేతులు ఎత్తండి. సరిపోయింది. ఇక ఇక నేను ముగించా. ఎందులో నేర్పుతాడు? ఎస్. ఇప్పుడు అన్ని పరిస్థితులు నీకు అన్ని అనుకూలంగా ఉన్నప్పుడు విశ్వాసాన్ని ఎలా నేర్చుకుంటావు? అన్ని మార్గాలు మూయబడి శూన్యం నీ కళ్ళ ముందు కనపడ్డప్పుడు అప్పుడు ఆది నాన ఆ క్షణాన కేవలం విశ్వాసము అనే దీపం మాత్రమే నీకు మిణుకు మిణుకు మంట వెలుగుతుంటుంది. అవునా? అప్పుడు ఇక విశ్వాసం తప్ప, ఆయన యందు విశ్వాసం ఉంచడం తప్ప ఇక నీకు రెండో దారి దొరకదు. దారులన్నీ మూయబడిన కఠినమైన శ్రమ నీకు అనుమతించి అక్కడ నీకు విశ్వాసాన్ని నేర్పుతాడు.